నమస్తే, welcome to S S triple nine news. నేను ఆశా పరమేష్. విశాఖపట్నంలో ఫిల్మీ అప్డేట్స్. ఉక్కు నగరంలో ఫ్రైడే మూవీ ముహూర్తపు సన్నివేశం. ఉక్కు నగరం గణేష్ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై ఈశ్వర్ దుల్లిపూడి దర్శకత్వంలో కేసకుర్తి శ్రీనివాస్ వర్మ కంబాల నిర్మాత, సహాయ నిర్మాతగా వ్యవహరిస్తూ రూపొందిస్తున్న ఫ్రైడే చిత్ర ముహూర్తపు షూట్ ను విశాఖ ఉక్కు నగరంలోని జగన్నాథ స్వామి ఆలయం వద్ద తీశారు. ముందుగా చిత్ర యూనిట్ నిర్వహించిన పూజా కార్యక్రమంలో లీడర్ దినపత్రిక అధినేత రమణమూర్తి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నిర్మాత కేసాన కుర్తి శ్రీనివాస్, సహాయ నిర్మాత వర్మ కంబాల క్లాప్ కొట్టిగా కొట్టగా మరో film director Yad Kumar camera switch on చేశారు. ఈ సందర్భంగా దర్శకుడు ఈశ్వర్ దల్లిపూడి, కథానాయిక దియారాజ్ మాట్లాడుతూ మంచి కథతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నామని, త్వరలోనే షూటింగ్ ని మొదలవుతుందని అన్నారు. ప్రతి సన్నివేశం ప్రేక్షకులను అలరింపజేసేలా ఉంటుంది అని తెలిపారు. సస్పెన్స్ థ్రిల్లర్ మూవీని ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నామని, విశాఖ జిల్లాలోని ముఖ్య పర్యాటక ప్రాంతాలలో సినిమా షూటింగ్ జరుపుతున్నట్లు తెలిపారు. సినిమాకు ఛాయాగ్రాహకుడిగా పృథ్వీ వ్యవహరిస్తున్నారు. చిత్రానికి రాజ్ మరియన్ కథను అందించగా ప్రజ్వల్ కిషోర్ సంగీత దర్శకత్వాన్ని పనిచేస్తున్నట్లు దర్శకుడు తెలిపారు. కార్యక్రమంలో జబర్దస్త్ నటుడు Sudhakar, film industry well wisher Phaniswamy, film director Uday, director department నుంచి సూర్యనారాయణ, అంకిత్, బాద్షా, హర్ష, శివసాయి, రోజా, సాయి, అమ్మ రాజు, జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
ପୁଷ୍ପାଞ୍ଜଳି ଦେବେ କି?
ହଁ, ପୁଷ୍ପାଞ୍ଜଳି ଦେବେ।
ପୁଷ୍ପାଞ୍ଜଳି
ଓମ୍ ଜଗନ୍ନାଥ ସ୍ୱାମୀ। ଓମ୍ ଓମ୍ ସୀତା ସୁମଙ୍ଗଲେ ଶୁଭବାନମ ଦିବ୍ୟା ସୀତଂ ପ୍ରଭବାଦ୍ୟో ସତ୍ୱଂ ଚଦାରଣଂ ନମାମି ଦେବ ନମో ନମଦେବ ମନ୍ଦାକିନಂ।
మందాకిని సూర్యభార శుభసీతం శుభసీతం చర్చితో చర్చితం చ వస్త్రం వస్త్రం ప్రవసీతమధారే సువస్త్రం చ వాసో. ఓం జగన్నాథ వాసో తదవాసమదేవ జగన్నాథ వస్త్రో సుజమానే వందే తవాసకం సమర్పయామి. నమస్కారం కరిష్యామి. హస్తరక్షా సూత్రబంధః.
సీనియర్ ఇటుకు చూడాలన్నా.
ଏବେ ସବୁ ବାନ୍ଧି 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 ତିରିଶ ଜଣ ବାନ୍ଧା ହବଟି। ଓମ୍ ଗାୟତ୍ରୀ।
సంతు ఇటుకు చూడరా. సంతు ఇటు చూడమ్మా. ఇలా చూడాలమ్మా, కా చూడాలా.
ఓం సుస్తేనంద్రవృతసుతాః సుసేనం విశ్వవేదాం రదాతకరుణాకావ్యో తథా పూర్ణం భవతు భవ దేవలోకం తదేవాం దేవాతీతం త వందే సపుంగాస్పాదితం దివ్య ప్రవసితం తైవ సపుష్పం గృహీత్వా నానార భవతు.
ନନା, ଟିକେ ଏଇଟା ଦେଇଦିଅ।
ହଁ, ଆପଣ
ମାଳଟା ଟିକେ ଦେଇଦିଅ।
ଭୋଗଟା ନଡ଼ିଆଟା ବାଡ଼ି ଆଣୁନ।
ନଡ଼ିଆଟା ବାଡ଼େଇ କେନ?
ନଡ଼ିଆଟା ବାଡ଼ି ଆଣ।
ହଁ, ନଡ଼ିଆ ବାଡ଼େଇ ଆଣ।
ନଡ଼ିଆ ବାଡ଼ିକେ ଧରିକି ଆସ।
ୟାକୁ ନେଇଯାଅ, ମୁଁ ନଡ଼ିଆ ବାଡ଼େଇକି ଆଣୁଛି। ଆଉ ବାଡ଼େଇକି ଆଣୁଛି।
ఆయిల్ ఉన్నది ఇచ్చారు.
ఈ సైడ్ కావాలి.
ఇప్పుడు బాగుంది. Okay, smile. Okay.
అంటే క్లాప్ ఏం కొడతారు ఇక్కడ?
ఓకే.
అంటే వెనక్కి రా అన్న, వెనక్కి.
ఇంకొంచెం ముందుకెళ్ళాలి సార్, రౌండ్ అవుతారు.
అలాగే ఉన్నాను సార్, పర్లేదు, బాగుంది.
అక్కడ కొట్టిద్దాం.
ఏంటి అక్కడ బయట?
ఆ కెమెరా తీసుకున్నాను.
అంటే ముగ్గురు హీరోయిన్లు ఒక అమ్మాయి.
కొద్దిగా స్ట్రైట్ పెట్టండి. కొంచెం పైకి పైకి. రైట్.
Okay
okay.
Friday movie short one. Okay.
Okay, ఆ చివరి కెమెరామెన్స్ కొంచెం ఇటు వచ్చేయండి, ఇటు పక్కకు వచ్చి తీసుకోండి.
సార్ మీరు ఫీల్డ్ లో ఉన్నారు.
ఇటు అండి, కొంచెం బ్యాక్ రండి.
Rolling sir.
Silence, action.
ఒకే ఒక్కసారి వీటితో నేను అమ్మ అనిపించుకోవాలని ఉంది. ఆ పిలుపు కోసమే బ్రతుకుతున్నాను.
కాడి.
ఇది బాగుంది కదా
నానమ్మ.
అమ్మ అను పర్లేదు. హలో, చేస్తావా? చేస్తావు కదా?
ఒకసారి చూడండి.
కొంచెం ముందుకు రండి అందరూ.
నేను ఫోన్ ఒకసారి.
వారి యొక్క పూర్తి సహాయ సహకారం అందిస్తున్నటువంటి మా ప్రెస్ రిపోర్ట్ సోదరులందరూ కూడా కోడైరెక్టర్గా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు పెద్దలందరి డయాస్ మీదకి మా జగదీష్ గారు ఆహ్వానిస్తారు. దయచేసి వాళ్ళందరూ వచ్చి ఆశీలు కావాల్సిన కోరుతున్నాను.
అటెల్ అటెల్ ఇక్కడ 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 ఇలా చూడండి, ఇలా చూడండి. ఇక్కడ అందరూ ఇటు వచ్చేయండి. ఇలా చూడు, అలా చూడు.
సార్ మన నవ్వునామండి.
సుధాకర్ అన్న, అన్న స్మైల్ అన్న, సుధాకర్ అన్న.
మీరు వచ్చారు. ఇక్కడికి విచ్చేసిన అతిథులందరికీ మరియు విలేకరులకు, ప్రెస్ మీట్ వాళ్ళకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. వస్తుంది స్టార్టింగ్ కదా, వస్తుంది. ఈరోజు ఉదా ఉగాది సందర్భంగా ముహూర్తం షాట్ ఇది ఈరోజు లాంచ్ అయ్యింది. త్వరలోనే ఇక్కడ విచ్చేసిన అతిథులందరికీ నా నమస్కారం. ప్రెస్ మీట్ వాళ్ళకి నా నమస్కారం. అంతేనా? తర్వాత చెప్పండి, రాయాలని చెప్పారు, డైరెక్ట్గా ఇచ్చేసాను.
ఆ, మిగిలిన మిగిలింది డైరెక్టర్ గారు మాట్లాడారు.
మీరు చెప్పండి, మిగిలినంతా డైరెక్ట్గా మాట్లాడతారు.
వచ్చినందుకు హార్ట్ఫుల్లీ thanks. నేను సుధాకర్ గారు నా కోసం వచ్చారు, మా నెక్స్ట్ సినిమా ఆయనతోనే. సో వచ్చినందుకు చాలా thanks sir. So ఈ మూవీ ఫ్రైడే గురించి చెప్పాలంటే, ఒక ఫ్రైడే రోజు జరిగిన ఇన్సిడెంట్స్ ఏమవుతుందని చెప్పడానికి మాత్రమే ఈ మూవీ టైటిల్ అలా ఫ్రైడే అని డెసిషన్ చేసాం. ఫర్దర్గా సినిమా గురించి అంతా నెక్స్ట్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్తాము. బట్ ఇప్పటికైతే మాత్రం ఆ సస్పెన్స్ ని మేము కూడా అలాగే క్యారీ చేస్తాం, ఫ్రైడే అని మాత్రమే ఉంచుతున్నాము. ఈ సినిమా మాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు కేతన్కుర్తి శ్రీనివాస్ గారికి మరియు వర్మ గారికి చాలా thanks చెప్తాము.
మైక్ ఆపమని.
ఓకే.
అందరికీ నమస్కారం అండి. ఆ, మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు మా కోసం ఇంత దూరం వచ్చినందుకు. అలాగే first of all thank you చెప్పాల్సింది ప్రొడ్యూసర్ గారికి, శ్రీనివాస్ గారికి, అండ్ that director గారు ఈశ్వర్ ధూళిపూడి గారికి.
ఈ కథని ఎంచుకునేటప్పుడు నన్ను అనుకొని ఈ అమ్మాయి పాత్రకి న్యాయం చేస్తుంది అని చెప్పి నా మీద నమ్మకంతో నాకు ఈ కథని ఇవ్వడం జరిగింది. సో వీటన్నిటికీ మెయిన్ కారణం వచ్చేసి వర్మ గారు, ఆ మెయిన్ పిల్లర్ ఇక్కడ. సో వీళ్ళందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. అండ్ మా కోసం ఇంత దూరం వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న సుధాకర్ గారికి చాలా చాలా thanks అండి. అలాగే మా మ్యూజిక్ డైరెక్టర్ ప్రజ్వల్ క్రిష్ గారు, ఆయన కూడా కొన్ని కారణాల వల్ల రాకపోవాల్సింది, కానీ మా కోసం మా మాట మీద వచ్చారు. Thank you so much అన్న. అండ్ అలానే నా ఇంకో మూవీ డైరెక్టర్ గారు ఆయన యాక్చువల్లీ ఉదయ్ గారు, ఆయన కూడా వచ్చినందుకు చాలా చాలా thanks. And పెద్దలందరికీ చాలా thanks sir, మమ్మల్ని సపోర్ట్ చేయడానికి ఇంత దూరం వచ్చినందుకు. అలానే ఈ ఎవరైతే ఒక మాట మీడియా వాళ్ళు మమ్మల్ని సపోర్ట్ చేయడానికి మా ఫ్రైడే అనే మూవీ స్టార్టింగ్ మీరు వచ్చారు, అలానే ఎండింగ్ వరకు మా జర్నీని మీరు ఇలానే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.
వైజాగ్లో ఉంటున్న, వైజాగ్ చుట్టుపక్కల ఉంటున్న అందరికీ హ్యాపీ ఉగాది. ఆ, ముఖ్యంగా ప్రెస్ వాళ్ళందరికీ thank you ఇక్కడికి వచ్చారు. ఆ, ముఖ్యంగా ఈ కార్యక్రమం మన ఈ సినిమా ఫ్రైడే సక్సెస్ అవ్వాలి భగవంతుని దయ వల్ల, మంచి రోజు. అలాగే నిర్మాత గారికి, అలాగే మా మన డైరెక్టర్ ఈశ్వర్ గారికి, హీరోయిన్ గారికి, అలాగే మ్యూజిక్ డైరెక్టర్ గారికి ఆల్ the best చెప్తున్నాను. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి సినిమాలు ఫ్యూచర్లో చాలా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి, thank you very much.
మా మా డైరెక్టర్కి, ప్రొడ్యూసర్కి అందరికీ ఆల్ the best చెప్తూ.
వద్దు వద్దు, గట్టిగా చెప్పు.
రెడీయా? ప్లస్ డైరెక్టర్ కానీ, హీరోయిన్ కానీ, ప్రొడ్యూసర్ కానీ అందరికీ thanks చెప్పుకుంటూ నేను మాట్లాడడం కంటే మ్యూజిక్ మాట్లాడితే బాగుంటుంది. Thank you.
శుభాకాంక్షలు అందరికీ, మీడియా పెద్దలందరికీ నమస్కారం అండి. ఆ, సినిమా మన ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ గారికి, తర్వాత డైరెక్టర్ గారికి, నెక్స్ట్ నా సినిమా చేసిన హీరోయిన్ దియా రాజ్ అమ్మాయికి. మరి అమ్మాయితో ప్రయాణం మామూలుగా ఉండదు, మీరే చూస్తారు అందరూ. ఆ, తనని హ్యాండిల్ చేయాలంటే వర్మనే ఫస్ట్. వర్మ ఉన్నాడు కాబట్టి అమ్మాయి సినిమా చాలా మంచి సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you very much.
Srinivas గారికి, నెక్స్ట్ డైరెక్టర్ గారు ఈశ్వరరావు గారికి, మొత్తం ఎంటైర్ టీమ్ కి ఆల్ the best. ఈ సినిమా పెద్ద విజయం సాధిస్తుందని ఆశిస్తున్నాను. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు అందరికీ. ప్రత్యేకంగా నేను చెప్పేది ఏంటంటే, సినిమాలు అనేది నా చిన్నతనంలో సోగ్గాడు సినిమాకి వెళ్ళాను నేను, అంటే షూటింగ్కి. తర్వాత ఆ సోగ్గాడు సినిమాకి రాధాకృష్ణ సినిమా ఒకటి మా ఊరు పక్కన, విజయవాడ పక్కన తాడిగడపలో షూటింగ్ చేస్తున్నారు. ఆ షూటింగ్ ఆడావుడి చూసి, ఆ పెద్ద పెద్ద డైరెక్టర్లను చూసి, డైరెక్టర్లు అంటే ఇలా ఉంటారు కావచ్చు అనుకున్నాను. కానీ ఇలా మా ఊరు పక్కన మా ఊరు కుర్రాడు ఈ బాబు, మా ఊరు పక్కన కుర్రాడు, ఈ కుర్రాడు చిన్న స్టేజ్లో ఈ పరిస్థితికి వచ్చాడంటే చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా నేను మీకు ఒకటి చెప్పదలుచుకున్నాను, సినిమా అనేది ప్రజలకు ఉపయోగపడేలాగా, ప్రజలకి మెసేజ్ ఇచ్చేలాగా, మెసేజ్ ప్రజలకి అరే సినిమా చూస్తే ఒక ఎనర్జీ రావాలి ప్రజల్లో, పబ్లిక్లో, కుర్రాళ్ళలో, యూత్లో ఎనర్జీ రావాలి, పిల్ల చదువుకునే వాళ్ళలో ఎనర్జీ రావాలి. అదేవిధంగా చదువు రాని వాడికి కూడా అమ్మ ఈ సినిమా చూస్తే మనకు టైం పాస్ అవుద్ది, మెంటల్ రిలీఫ్ రావాలి. ఇవన్నీ వచ్చేటట్టు సినిమా తీస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుద్ది. ఈరోజు నాకు తెలిసినంత వరకు ఈ సినిమా మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుద్ది. ఎందుకంటే నేను ఈశ్వరుడిని నమ్ముతాను, మా మీ డైరెక్టర్ ఈశ్వరుడు ఖచ్చితంగా భగవంతుడి దయ వల్ల సక్సెస్ అవ్వాలని, ఈ పాప దియా రాజు మంచి హీరోయిన్ అవ్వాలని, అదేవిధంగా మా బ్రదర్ శ్రీనివాస్ గారు పెద్ద పెద్ద సినిమాలు ఇంకా ప్రొడ్యూస్ చేయాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ thank you very much.
Associators మీ అందరికీ కూడా, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా ఆ, అందరికీ నమస్కారం. హ్యాపీ ఉగాది. మెయిన్లీ ఈ ఒక ప్రాజెక్ట్ ఎంతవరకు వచ్చిందంటే దానికి కారణం మా మాయ గారు క్యాసంకుర్తి శ్రీనివాస్ గారు. ఈ యొక్క ప్రొడ్యూసర్ ఈ యొక్క మూవీకి చాలా సపోర్ట్ చేశారు. ప్రతి ఒక్క మూవీకి మెయిన్ పిల్లర్ అనేది ప్రొడ్యూసర్ అంత ఇంపార్టెంటో, అలాగే ఈ యొక్క మొత్తం ఈ యొక్క స్టోరీని అంతటినీ కూడా క్లియర్గా క్లారిటీగా అంతా విని ఎగ్జాక్ట్గా మేము ఏదైతే ఎలా అయితే తీయాలనుకుంటున్నామో, ఇప్పుడున్న ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎలాంటి స్టోరీ అయితే జనాలందరూ ఇష్టపడతారో అలాంటి స్టోరీ అనేది ఒకటి ఎంచుకున్నాం అంతా. సో ట్రైలర్గా అందరికీ కూడా సస్పెన్స్గా మూవీ అనేది ఉంటుంది మొత్తం అంతా కూడా. సో మా ఒక డైరెక్టర్ ఈశ్వర్ అన్న అండ్ హీరోయిన్ దియారాజ్ అండ్ ప్రొడ్యూసర్ శ్రీనివాస్ గారు అండ్ డిఓపి పృథ్వీ అండ్ ప్రతి ఒక్కరు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా and writer, music director and ప్రతి ఒక్కరికి కూడా. అండ్ జబర్దస్త్ మన ఎప్పుడు నవ్విస్తూ ఉంటారు సుధాకర్ అన్న, అన్న కూడా వచ్చింది చాలా thanks. And.
మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా ఈ సినిమాని మీరు ఎప్పుడు కూడా ఇలాగే ఆదరించాలని కోరుకుంటున్నాం. మా ఎంటైర్ టీం మొత్తం కూడా చాలా సంతోషంగా ఉన్నాం. ఈరోజు మంచి రోజున ఈ యొక్క సినిమాని స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. మీ అందరి బ్లెస్సింగ్స్ మా పైన ఉండి మా సినిమాని మరింత మా పైకి తీసుకెళ్ళి ఆ, చేస్తారని చేసి మేము మనస్ఫూర్తిగా నమ్ముకుంటూ సెలవు తీసుకుంటాం.
అండి. ఈరోజు ఉగాది సందర్భంగా ఫ్రైడే మూవీ ముహూర్తం షాట్ ఈరోజు జరిగింది. అంతేకాకుండా విశాఖలో ఆ సినిమా మొత్తం కూడా కంప్లీట్ చేయాలనుకుంటున్నారు. అంతేకాకుండా విశాఖలో చిన్న చిన్న సినిమాలు కానీ పెద్ద సినిమాలు కానీ చాలా అద్భుతంగా ఆడేయండి. కేర్ ఆఫ్ కంచరపాలెం కానివ్వండి, లంబసింగ్ కానివ్వండి, మాస్ కానివ్వండి, పెద్దది కానివ్వండి, పెద్ద హీరోలు కానీ చిన్న హీరోలు కానీ ప్రతి ఒక్కరిని కూడా మన విశాఖపట్నం ఆదరిస్తుంది. అందులో భాగంగానే ఈరోజు ఉగాది సందర్భంగా మన ఫ్రైడే సినిమా లాంచ్ అవబోతుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఆదరిస్తారని ఒక మంచి ఆ ముగ్గురు హీరోయిన్ల మీద వెళ్ళే కథ ఈరోజు ఫ్రైడే మూవీ. మరి త్వరలోనే షూటింగ్ స్టార్ట్ అవబోతుంది. మరి మీ ఆదరణ కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మరి ముఖ్యంగా మా మిత్రుడు శ్రీనివాస్ గారు గణేష్ ఎంటర్టైన్మెంట్ అనే సంస్థను స్థాపించి అందరికీ మంచి కథతో పాటు ఒక మెసేజ్ని ఇవ్వాలని ఆయన కోరిక. అందువలన ఈరోజు మంచి దినం రోజున ఫ్రైడే అనే సినిమాని టైటిల్గా పెట్టేసుకుని మంచి ఎంటర్టైన్మెంట్, అందరికీ మంచి మెసేజ్ ఇవ్వాలనేది ఒక స్ఫూర్తితో ఈ సినిమా రంగంలోకి వచ్చారు. మీడియా మిత్రులు అందరూ ఆయన్ని బ్లెస్సింగ్ చేయాలి. ఆయన చేసే ప్రతి ఒక్క ప్రాజెక్టులు మీ తోడ్పాటు ఉండాలని అందరికీ. ఇంకా మిగిలిన విషయాలు ఫ్యూచర్లో ప్రొడ్యూసర్ గారు వెల్లడిస్తారు. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఆ, ఈ వైజాగ్ పరిసరాల్లో ఇప్పుడు కొత్తగా గణేష్ ఎంటర్టైన్మెంట్ లో ఫ్రైడే అనే మూవీ రూపొందించడం జరుగుతుంది. ఇంకో పది రోజుల్లో ఇది షూటింగ్ కి వెళ్తుంది. సో అందరూ ప్రజలు ఇది రిలీజ్ అయినప్పుడు చూసి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఫ్రైడే అని పేరు పెట్టడానికి కారణం?
ఫ్రైడే మీన్స్ పెట్టడానికి కానీ యాక్చువల్లీ దీన్ని ఫస్ట్ వేరే అనుకున్నాం మేము, కానీ దీని ఇది ఒక సస్పెన్స్ థ్రిల్లర్ మూవీ వచ్చేసి, అది ఫ్రైడేతో మాత్రమే ముడిపడి ముడిపడి ఉంటుంది మూవీ మొత్తం. సో అందుకని దీనికి ఫ్రైడే అని పెట్టడం జరిగింది.
Okay.
ఒక ఫ్రైడే రోజు మాత్రమే తెలుస్తుంది కాబట్టి ఈ మూవీకి ఫ్రైడే అని మేము పెట్టాల్సి వచ్చింది.
Okay, thank
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులకి మరియు ఉగాది శుభాకాంక్షలు అందరికీ. నా పేరు ఈశ్వర్ బాబు. ఆ, ఈ ఫ్రైడే మూవీకి దర్శకత్వం వహిస్తున్నాను. ఆ, ఈ రోజు ఈ ఉగాది నాడు మాకు కేసన్ కుర్తి శ్రీనివాస్ గారు మరియు వర్మ గారు గణేష్ ఎంటర్టైన్మెంట్స్ ద్వారా ప్రొడక్షన్ నెంబర్ వన్ నుంచి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకి చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. మరియు ఈ సినిమా ఫ్రైడే విషయానికి వస్తే ఇది ఒక సస్పెన్స్ థ్రిల్లర్ అండి, అండ్ మదర్ సెంటిమెంట్ ఉంటుంది. ఈ కథ అంతా ఒక శుక్రవారం రోజు ఆ, ఏమేమి ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి అనే దాని మీద తిరుగుతూ ఉంటుంది. మర్డర్ సస్పెన్స్ ఉంటుంది అంతా మొత్తం అంతా. సో మిగతా విషయానికి వస్తే, మా టీం విషయానికి వస్తే, దీనికి మ్యూజిక్ డైరెక్టర్గా ప్రజ్వల్ క్రిష్ గారిని సెలెక్ట్ చేసుకున్నాము. అండ్ సినిమాటోగ్రఫీ వచ్చి పృథ్వీ అండి. ఇంకా మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ అంద అందరం కలిసి దీన్ని ఎలా అయినా సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాము. Thank you.
you.